Hello everyone, welcome to my channel. మనం 1 గ్రామ్ గోల్డ్ వస్తువులు వాడుతూనే ఉంటాం. ప్రజెంట్ ఉన్న ఈ రోజుల్లో అయితే గోల్డ్ కన్నా ఎక్కువగా 1 గ్రామ్ గోల్డ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అలా 1 గ్రామ్ గోల్డ్ వస్తువులు వాడుతూ వాడుతూ కొన్ని రోజులకు నల్లబడిపోతాయి. అలా నల్లబడిపోయిన వస్తువులను పక్కన పడేస్తాము. అలా పడేయకుండా ఈ చిన్న టిప్తో మళ్ళీ నల్లబడిపోయిన వస్తువులు కొత్త వాటిలా మెరిసేలా చేసుకోవచ్చు. జనరల్గా అందరూ ఇంట్లో టీ తాగుతారు కదా, ఇలా టీ తాగిన తర్వాత టీ పొడి పడేయకుండా ఇలా టీ పెట్టుకున్న గిన్నెలోనే టీ పొడిని అందులో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఏదైనా లిక్విడ్ కానీ, అంటే హ్యాండ్ వాష్ లిక్విడ్ కానీ డిష్ వాషర్ లిక్విడ్ కానీ ఏదైనా కొంచెం అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 గ్రామ్ గోల్డ్ వస్తువులు అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ గాజులు వేసి చూపిస్తున్నానండి. మీ దగ్గర ఎలాంటి నలబడిపోయిన 1 గ్రామ్ గోల్డ్ వస్తువులైనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఎక్కువ బాగా మరిగించాల్సిన అవసరం లేదండి, ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇలా వస్తే సరిపోతుందండి. ఇలా పొంగొచ్చిన తర్వాత అందులో వేసిన వస్తువులను ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఇలా ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ అంతా పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోంచి ఈ వస్తువులను తీసి ఏదైనా పాత బ్రష్ ఉంటుంది కదండి, ఈ పాత బ్రష్తో మొత్తం కూడా రఫ్ చేసుకోవాలి. ఈ వాటర్లోనే డిప్ చేస్తూ రఫ్ చేసుకోవాలి. ఇలా ఈ బ్రష్తో బాగా రఫ్ చేసుకోవాలండి. గాజులకి హోల్స్ ఉంటాయి కదా మధ్య మధ్యలో, ఆ హోల్స్లో మనం సబ్బు కానీ మట్టి కానీ ఇలా చేరిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా అవి నల్ల నల్లగా అయిపోతూ ఉంటాయి. అలా అన్నీ నీట్గా వచ్చేలాగా మనం శుభ్రంగా రఫ్ చేసుకోవాలి. ఇవి మనం చాలా రేట్లు పెట్టి కొనుక్కుంటాం కదా, అవి కొన్ని రోజులకి నల్లబడిపోయినప్పుడు చాలా బాధేస్తుంది. నల్లబడిపోయిన వస్తువులు ఇంకేం వేసుకుంటామని చెప్పి పక్కన పడేస్తాము. మళ్ళీ కావాలనుకున్నప్పుడు కొత్తవి కొనేస్తాము. అలా ఏమీ కాకుండా నల్లబడిపోయినప్పుడు ఈ విధంగా ఈ చిన్న టిప్తో ఇలా మన కొత్తలా చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఈ టిప్ ట్రై చేయండి. నిజంగా 100% వర్క్ అవుతుందండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటానండి. ఇలాంటి వస్తువులు నల్లబడిపోయినప్పుడు ఈ విధంగానే ఇలానే చేసుకొని నేను మళ్ళీ వేసుకుంటాను. కొత్తవి అయితే కొనుక్కోవాలనే ఆలోచన ఏమి రాదు, ఎందుకంటే ఇవి కొత్తగానే ఉంటాయి కాబట్టి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా అలానే అనిపిస్తుంది. నాకు బాగా ఈ టిప్ అయితే ఉపయోగపడుతుందండి, మీకు కూడా ఉపయోగపడుతుందని మీకు షేర్ చేస్తున్నాను. చూసారు కదండి, బాగా వాష్ చేసుకున్న తర్వాత గాజులు అయితే కొత్తగా ఉన్నాయి. ముందైతే లోపల సైడ్ కూడా చాలా నల్లగా ఉన్నాయి, పైన కూడా అలానే ఉన్నాయి. ఇప్పుడు వాష్ చేసుకున్న తర్వాత చాలా కొత్త గాజుల్లా ఉన్నాయి కదండి. ఇలా గాజులే కదండి, మన దగ్గర చాలా రకాలు ఉంటాయి కదా, చైన్స్, చిన్న చిన్న సెట్స్, ఇయర్ రింగ్స్ ఇలా 1 గ్రామ్ గోల్డ్లో ఉంటాయి కదా, అవి కూడా నల్లబడినప్పుడు ఈ విధంగా ఈ చిన్న టిప్తో ట్రై చేయండి. చాలా చక్కగా మనకి కొత్త వాటిలోనే వచ్చేస్తాయి. ముందు నేను చూపించిన గాజులకి ఇప్పుడు వాష్ చేసిన తర్వాత గాజులకి తేడా చూస్తున్నారు కదండి. అవైతే ఎంత నల్లగా ఉన్నాయో, ఇవైతే మంచి రంగులో అయితే వచ్చాయి. మీకు బాగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.